ఇప్పటికే ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్నటువంటి పాకిస్తాన్కి ఎవరు సహాయం చేస్తారా అని ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఎవరు 10 రూపాయలు ఇచ్చినా చాలు, 100 రూపాయలు ఇచ్చినా చాలు అనే పరిస్థితిలో పాక్ ప్రభుత్వం అయితే ఉంది. చాలా వరకు ఇప్పుడున్నటువంటి ఆర్థిక సంక్షోభంలో మీరు టీలు రొట్టెలు తప్ప పెద్దగా ఏం తినకండి అని కూడా ఆర్డర్ చేసిన పరిస్థితిలో, అలాంటిది ఇప్పుడు ఆ ప్రభుత్వానికి ఒక బిచ్చగాడే షాక్ ఇచ్చేశాడు. దాదాపు 1,25,00,000 పాకిస్తాన్ రూపాయలతో ఖర్చు చేసి వాళ్ళ నాన్నమ్మ చనిపోయిన సందర్భంగా 40వ రోజు దాదాపు 20,000 మంది అతిథులకి భోజనం, అంటే రకరకాల వంటకాలతో భోజనాలు పెట్టి అందరినీ కూడా సంతృప్తిపరిచాడు. దీనికోసం 2000 వాహనాలు కూడా ఉపయోగించాడు ఈ బంధువుల్ని రాకపోకల కోసం. దాంతో ఇప్పుడు ప్రభుత్వం అయితే ఆ బిచ్చగాడి పైన ఆరా తీసింది. అతనికి కొన్ని కోట్లు ఉన్నాయట. అయితే ఇది పాకిస్తాన్ బిచ్చగాడి పరిస్థితే కాదు, మన దేశంలో చాలా వరకు బిచ్చగాళ్ళ పరిస్థితి ఇదే. ఏ బిచ్చగాడి దగ్గరైనా కొన్ని కోట్లే ఉంటాయి. ఎందుకంటే వాడు లాస్ట్కి తిండి కూడా అడుక్కునే తింటాడు తప్ప దానికోసం ఈ బిచ్చం ఎత్తుకునే డబ్బులు అయితే ఉపయోగించడు. కాబట్టి డబ్బులన్నీ కూడా ఎక్కువగా ఒక దగ్గర జమ అయిపోతుంటాయి. మీరు ముంబైలో చూసినట్లయితే ఒక భిక్ష, అతని పేరు ఏం పేరు, భిక్షగాడు, ఆయన దాదాపు కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఓ బిల్డింగ్ కట్టి తన కొడుకులకి ఆస్తి పంపించాడు. కానీ ఇప్పటికీ కూడా ఆయన మళ్ళీ భిక్షాటనకే వెళ్తుంటాడు అనమాట.